చూసేది డెబ్బై వేలు చెప్పాము, అరవై ఐదు వేలు అయితే చెప్తాను. బేరం ఇంకా ఉందండి. చూడండి అండి, ఇవి రెండు పళ్ళ మీద అయితే ఉంది. ఇది ఫుల్ సైకిల్ ఉంది చూడండి అండి, ఇవి హెవీగా ఉంది, రెండు పళ్ళ మీద అయితే ఉంది ఇది. అన్నగారి నెంబర్ అయితే కూడా మెన్షన్ అయితే చేద్దామండి. అన్నవారిది వచ్చి సిటిఎం దగ్గర పల్లి. మీరు డీటెయిల్స్ కావాల్సింటే ఫోన్ నెంబర్ అయితే పెడతాము, మీరు ఇది చేసుకోండి అండి, కాన్ కాంటాక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇంకా బయట అయితే ఉన్నాయి అండి. అన్న ఒకటి ఒకటి అయితే తీసుకొని వస్తున్నాడు మన కోసం అయితే. ఫుల్ హెవీగా ఉన్నాయండి ఇవి చూడండి. అన్న చెప్పడం కాదండి, మన కళ్ళతో చూస్తే ఇప్పుడు అయితే చెప్పచ్చండి. బక్రీద్ కాన్సెప్ట్ అయితే హైలైట్ కండి.
ఇది కాదు అది పెద్ద పెద్దదండి ఏంటి?
చూడండి పెద్ద కాన్సెప్ట్ చూడండి అండి, ఏ మాత్రం ఏమని. ఇవి లాగండి అది లాగండి అని ఒకటొకటికి ఒకటి తక్కువ అయితే లేవండి. ఒకటికొకటి పోటీ పడతాయండి ఇవి పొట్టేళ్ళు అయితే. ప్యూర్ గూడూరువి నెల్లూరు జుడిపివండి ఇవంతా. ఒక నాలుగైతే ఉన్నాయి ఇవి నాటి పిల్లలు చూడండి అండి. ఇవి చూడండి అన్న లాక్కొని వస్తాండి, ఎట్లా దూకుతుంది బ్యాక్ నుంచి చూడండి అండి, ఏమాత్రం ఏమని. అన్నగారు పెట్టే తిండి కూడా చూడండి అండి. ఏం పెడతానన్నా మీరు తిండి ఇది చూడండి చూడండి, ఇది దూకుతాండి చూడండి, పెద్ద అయిపోతానా దూకుతాండి ఇది. ఇదేం చెప్పినారన్న రేటు మీరు?
ఇది అరవై ఐదు.
ఇది అరవై ఐదేనా? చూసుకుంటే అన్ని అరవై ఐదు.